కాబట్టి త్వరగా వెళ్ళాలిరా.
అవును, స్నానం ముగించుకొని వెళ్దాం. ఏమంటారు అంతా?
వెళ్దాం వెళ్దాం.
ఒరే, మనలో ఒకడు తగ్గినట్టున్నారా, కాబట్టి లెక్క పెడతాను. 1, 2, 3, 4, 5, 6. ఆరుగురమే ఉన్నాంరా.
అయ్యయ్యో, ఉండరా బాబు, నీకన్నా బాగా లెక్క పెడతాను. 1, 2, 3, 4, 5, 6.
అయ్యయ్యో, మనలో ఎవరో తప్పిపోయారు. గురువుగారండి, గురువుగారండి.
ఒరే ఏమిట్రా అలా శోకాలు తీస్తున్నారు? ఏమైందిరా చెప్పండిరా బాబు.
మరి గురువు గారండి, గురువు గారండి, మేము నదికి స్నానానికి వెళ్ళామండి. స్నానం ముగించుకొని వస్తుంటే మాలో ఒకడు తప్పిపోయారండి.
ఒరే ఆపండిరా సొంటల్లారా, మీకు ఎలా తెలుసు?
మరి గురువు గారండి, మేము నది నుండి బయటకు వచ్చి లెక్క పెట్టామండి. మాలో ఎవరో తగ్గినట్టు ఉన్నారండి.
ఆగండ్రా ఆగండ్రా, మీరు ఎలా లెక్క పెట్టారు? ఒకసారి నా ముందు లెక్క పెట్టండి.
సరే గురువు గారు. 1, 2, 3, 4, 5, 6.
ఆగండ్రా, ఆగండి ఆగండి. నిన్ను నువ్వు లెక్క పెట్టుకొని తర్వాత అందరినీ లెక్క పెట్టు.
సరే గురువు గారు. 2, 3, 4, 5, 6, 7.
లెక్క సరిపోయింది కదరా?
సరిపోయింది.
సర్లే పదండి, సాధనకు వెళదాం.
సరే గురువు గారు.
అవుట్డోర్ బ్యాక్గ్రౌండ్ సెటప్.
ఎలా చేస్తున్నాను?
ఈ చివరన్న కొంచెం వెనక్కి ఉంటే సరిపోద్ది, కరెక్ట్గా ఉంది.
నిన్న చేసిన సంగీత సాధన వినిపించు.
సరే గురువు గారు. సా రి గ మ ప రి
ఒరే సరిగ్గా పలకరా, సంగీత సాధనకు గాత్రశుద్ధి ఉండాలిరా.
సరే గురువు గారు.
ఒరే ఏమిరా పని, ఎక్కడికి పోయావు?
మరి గురువు గారండి, సంగీత సాధన కోసం గాత్రశుద్ధి చేయమన్నారు కదండి, అందుకే నీళ్లు తాగి కంఠాన్ని శుద్ధి చేసుకు వచ్చానండి. సారీ గామా.
ఒరే ఆపరా, చెవులు పగిలిపోతున్నాయి. ఒరే మణి, వ్యాకరణం వచ్చిందా?
చేసిందండి.
ఏమొచ్చేసిందిరా?
డుమువులు ప్రథమా విభక్తి.
ఇంకా విభక్తులేనట్రా?
కాదండి, ఇంకా చాలా వచ్చేసింది. అనుస్వారానికి పరమైనప్పుడు కచటరవలు పచ్చటి బద్దలగును.
ఓరి నీ తెలివి తెల్లవారా, నీకెప్పుడు భోజనం మీద ధ్యాసేనట్రా? నేను చెప్తాను విను. అనుస్వారానికి పరమైనప్పుడు కచట తపలు గజడ దబలగును.
అన్నరసానికి పరమైనప్పుడు కచటరవలు గజడ దబలగును.
ఒరే నీ కర్మ ఇంతేరా. సర్లే పదండి, తోటకు వెళ్ళి పూజకు పూలు తెచ్చుకుందాం.
భలే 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 భలే.
తోటలోకి పూలు కొత్తగా.
అబ్బా
ఏమైంది గురువు గారు, ఏమైంది?
ఒరే నా కాలుకు ముళ్ళు గుచ్చుకుందిరా, వెళ్ళి సూది తీసుకురండి.
సరే గురువు గారు.
దయా అచ్చనా చిన్న ఎనెక్స్ బ్యాగ్ ఏమో బాక్స్లో ఉంటుంది బ్యాగ్ అది.
అవ్వా అవ్వా సూదుంటే అవ్వవా?
ఆ? ఆ?
సరే ఇస్తాను, కానీ నాకు జాగ్రత్తగా తెచ్చి ఇవ్వండి.
ఏ కలర్ కాదు బ్యాగ్ అది. బ్లాక్ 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 బ్యాగ్ బాక్స్లో ఉంటుంది. షోల్డర్ బ్యాగ్ కాదు, సైడ్ తగిలించుకునే బ్యాగ్.
ఒరే ఆగండ్రా, గురువు గారు ఏ పని చేసినా అందరినీ కలిసి చేయమన్నారా, అందుకే సూదిని దొంగ గుచ్చి తీసుకువెళ్దాం రా.
షోల్డర్ తగిలించుకునేది కాదు, పెద్దది. ఎన్ఎక్స్ అని ఉంటుంది అది.
సరేరా, దొంగని వెతకండి.
పాత కెమెరా. అదే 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 అదే. అందులో పెద్ద కెమెరా ఒకటే ఉంటుంది, పెద్దది ఉంటుంది దానిలో.
ఒరే ఒరే దొంగ దొరికేసిందిరా.
ఒరే నీకేమీ తెలీదురా, అది దొంగ కాదురా బాబు, దాన్ని కర్ర అంటారా. నీ తెలివి తెల్లన్నట్టే ఉంది.
షూట్ యానివర్సరీ, స్కూల్ యానివర్సరీ
సర్లే దొంగని వెతకండి.
స్కిట్ వేస్తున్నారు పరమానంద స్కిట్.
ఆహా, లేదు చేయలేదు. అక్కడ ఒకసారి అయిపోయిందా? ఇది ఇచ్చావా? దయ్యాకి ఇచ్చావా?
నువ్వు చెప్పు.
చిప్లు అయితే
ఒరే ఇదిగోండిరా దొంగ దొరికింది, సూది గుచ్చి తీసుకెళ్దాం.
బయట బయట ఉన్నాను.
గంట గంట పడుద్ది.
బ్యాటరీ ఒకటే ఉంది.
సరే. అలాగే.
ఒకసారి చూడు, ఒకసారి బ్యాటరీని చార్జర్ ఉందేమో చూసుకో. ఎందులోనే ఉంటుంది. Okay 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 okay.
ఒరే ఏమిట్రా సూదిని తెమ్మంటే దొంగను మోసుకొచ్చారు?
మరి గురువు గారండి, మీరు ఏ పని చేసినా అందరినీ ఐకమత్యంగా చేయమన్నారు కదండి, అందుకే సూదిని దొంగ గుర్తు తెచ్చామండి.
ఆ పక్కడు.
అబ్బబ్బా అబ్బబ్బా, మీతో వేగలేకపోతున్నాను రా. సర్లే, ఆ సూదేదో నాకే ఇవ్వండి, నా పాటలేవో నేనే పాడతాను.
నేనిస్తారా? నేనిస్తా, నేనిస్తారా?
ఒరే సూదేదిరా?
ఈ హడావిడిలో సూది ఎక్కడో పడిపోయిందండి.
ఒరే మళ్ళీ వెతకండి రా.
సూరి దొరికేసింది గారండి.
సర్లేరా, మీలో ఎవరన్నా ఈ ముళ్ళును తీయగలిగితే తీయండి.
నేను తీస్తాను గురువు గారు. ఈ ముళ్ళు నాకు తీయడం రావట్లేదండి గురువు గారు.
ఒరే నీకేమీ తెలీదురా, నేను తీస్తాను ఎలాగో.
ఒరే ఆపరా, ఒరే ఆపు.
ఏమిట్రా సుంటల్లారా, ఏం చేస్తున్నారా? పక్కకి జరగండి. ఏమైంది?
మరి అమ్మగారండి, గురువుగారు వారికి ముళ్ళు గుచ్చుకున్నారండి, తీస్తున్నామండి.
మీరు తీస్తే ఇంక వచ్చినట్లే, నేనే తీస్తాను, సూదివ్వండి. సరే, ముళ్ళు వచ్చేసింది, బయట పడేయండి. ఇక మీరు విశ్రాంతి తీసుకోండి. ఇంతలో నేను భోజనం తయారు చేస్తాను.
ఒరే నంది.
చెప్పండి గురువు గారు.
ఒరే భృంగి.
చెప్పండి గురువు గారు.
ఈ రోజు కొంచెం నీరసంగా ఉందిరా, పక్క సిద్ధం చేయండి, విశ్రాంతి తీసుకుంటా.
సరే గురువు గారు. రే పక్క సిద్ధం చేయండి, గురువు గారు విశ్రాంతి తీసుకుంటారంట.
ఒరే బుంగి, నా కాలే మంచి కాలు రా, నీ కాలు చెత్త కాలు.
ఒరే నా కాలు నీ కాలు కన్నా మంచి కాలురా, నీదే చెత్త కాలు.
నాది బంగారు కాలు.
నాది వజ్రపు కాలు.
కాలే మంచి కాలు, నీ కాలే చెత్త కాలు.
మన నా పక్కన బాగున్నా
నా కాలే కొడతావా? నీదే చెత్త కాలు.
కాలు కొడతావేంట్రా, నీ కాలు ఏం చేస్తాను చూడు.
నీ కాలు కూడా ఏం చేస్తాను చూడరా.
ఇప్పుడు 10 శత్రువులు గురువు గారికి.
ఒరే ఆపండి రా, వారిని ఎవరైనా ఆపండి రా.
మీరు ఉండండి గురువు గారు, ఎవరి కాళ్ళు వాళ్ళ ఇష్టం.
నా కాలు జోలికి వస్తే నీ కాలు విరిచేస్తారా?
నా కాలు జోలికి వస్తే నీ కాలు నరికేస్తారా?
కాలే నరికేస్తావా, నీ కాలు విరిచేస్తారా?
ఒరే ఆపండి రా.
మీరు ఆనందురు గారు, వారు తారు వారిష్టం.
నీ కాలు నరికేస్తారా? నీ కాలు నరికేస్తా.
అనసూయ అనసూయ, ఇలా రావే, నా కాళ్ళు విరిచేస్తున్నారు.
అయ్యో అయ్యో, ఒరే ఒరే, ఏం చేస్తున్నారా? బయటికి పోండి పోండి.
అమ్మయ్యా, బతికిపోయాను.
ఒక క్షణం ఆలస్యమైంటే మీరు ఏమయ్యేవారో. ఈ తెలివిలేని వాళ్ళని ఇంటి నుండి బయటికి పంపించేయండి.
పోనీలేవే, ఉండని వాళ్ళు అమాయకులు, వారికి నేను తప్ప ఇంకెవరూ లేరు.
సరే.
ఈ రెండు కాళ్ళు నావే. నా కాలు జోలికి వస్తే నీకు మొట్టికాయ ఇస్తాను.
నాకు మొట్టికాయ ఇస్తావా, నీకు లంపకాయ ఇస్తా.
ఒరే ఒరే, లెంపకాయ మొట్టికాయ అలా కాదురా, ఇలా రండి నేను చెప్తాను.
సరే గురువు గారు.
ఇది లెంపకాయ, ఇది మొట్టికాయ, ఇది జల్లకాయ, ఇది డిప్పకాయ, ఇది కొట్టం.
బాగుంది బాగుంది బాగుంది. భలే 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 భలే. బాగుంది బాగుంది బాగుంది. పొత్తుమా.
ఆ కొట్టం అంటారా దాన్ని?
గురువు గారు, మా స్నేహితులు కూడా పిలుస్తాం, వారికి ఈ పాఠం చెప్పండి గురువు గారు.
సరేరా చెబుతాను.
రే రండి రా రండి, కొత్త గురువు గారు కొత్త పాఠం చెప్తున్నారు. గురువు గారు, మా స్నేహితులు కూడా వచ్చారు, మళ్ళీ ఆ పాఠం చెప్పండి గురువు గారు.
సరేరా. ఇది మొట్టికాయ, ఇది జల్లకాయ, ఇది డిప్పకాయ, ఇది కొట్టం.
బాగుంది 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 బాగుంది. భలే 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 భలే. భలే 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 బాగుంది బాగుంది. కొత్తుమా.
ఆ కొట్టం అంటారా దాన్ని?
ఇది కొట్టం. అది కాదురా, ఇదిరా.
ఒరే ఒరే ఆపండ్రా, ఆపండ్రా.
అది కాదురా, ఇది
ఒరే ఒరే ఆపండ్రా, నా పాట నా మీద ప్రయోగిస్తున్నారా? ఆపండ్రా, ఆపండ్రా,
ఇదిరా.
ఆపండ్రా.
ఒరే ఆపండ్రా, ఆయన మన ఇంటికి వచ్చిన పెద్ద మనిషిరా.
మీరు ఉండండి గురువు గారు, మీరు ఎప్పుడూ ఈ పాఠం చెప్పలేదు. కొత్త గురువు గారు కొత్త పాఠం చెప్తున్నారు, ఎంత బాగుందో.
సర్లే వెళ్ళండి.
వాళ్ళు ఉట్టి అమాయకులు బావగారు.
సరే బాబు గారు.